తారీఖు కౌంటింగ్ జరిగింది, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అర్ధరాత్రి సర్టిఫికేట్ తీసుకోవడం, ఉదయాన్నే పార్టీ పిలుపు మేరకు ఢిల్లీకి వెళ్లాల్సి వచ్చింది. అందరినీ కలవలేకపోయాం. ఢిల్లీలో జరిగిన పరిణామాలు, దాని తర్వాత ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారం, మళ్ళీ 12వ తారీఖునే నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. నేను ఏదైతే అనకాపల్లి వాసులు, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారో, నేను వెంబడే తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవాలని మొక్కున్నాను. అది కూడా ఆలస్యమైంది. నిన్న ఉదయాన్నే దేవుని దర్శనం చేసుకుని డైరెక్ట్గా ఇక్కడికి రావడం, ఈ 1 వీక్ ఆలస్యమైంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అనకాపల్లిలో ఏదైతే ఈ కూటమి పైన నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించిన అనకాపల్లి ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. ఎందుకంటే జీవితంలో మర్చిపోలేనంత విధంగా నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ 3 లక్షల మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ఈ నియోజకవర్గ వాసులకి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఏదైతే ఎలక్షన్స్లో చెప్పానో దానికి రెట్టింపే ఈ అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కొరత ఉంది. ఇక్కడ పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మళ్ళీ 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 అనకాపల్లి ప్రజలు సీఎం రమేషే కావాలని కోరుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారు. చాలామంది ఎలక్షన్స్లో రకరకాలుగా చెప్పారు, బయట ప్రాంతం నుంచి వచ్చాడు, ఇక్కడ ఎలా చేస్తాడని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు మనకు అమ్మాయి ఉంటే మంచి సంబంధం కోసం చూస్తామా, లేకపోతే ఆ ఊర్లోనే పెళ్లి చేసుకోవాలని చూస్తామా? ఎక్కడ మంచి సంబంధం ఉంటే అక్కడ చేద్దాం. అలాగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ ప్రజలు నాకు పట్టం కట్టిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ anakapalliకి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే ఇక్కడే పనిచేసి ఇక్కడే నివాసం కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మొన్న చూశాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అయినారో. ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించినప్పుడు 42 పార్లమెంట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు విభజించిన తర్వాత 25 వచ్చినాయి. 42 ఉండి ఉంటే మనం శక్తి ఎక్కువ ఉండేదని. అయినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన వల్ల ప్రజలు ఏం చేశారంటే ఈ కూటమి ఎప్పటికీ విడిపోకుండా ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సభ్యులతోనే కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉండే విధంగా ఈరోజు తీర్పిచ్చారంటే నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్. ఈ బంధం ఇలాగే కొనసాగుతుంది. ఇంకా 5 సంవత్సరాలు కూడా ఇంకా మెరుగైన విధానాలతో ఇంకా బలంగా 25కు 25 వచ్చే విధంగా ఈ కూటమి పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే 21 మంది ఎంపీలతో ప్రభుత్వం ఉంది అని అందరికీ తెలుసు. ఇదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ 5 సంవత్సరాల్లో ఎంత నష్టపోయిందో మనం చూశాం. అరాచక పాలన, అభివృద్ధి లేకుండా ఏదో కొంచెం పడేసి వేరే రూపంలో ప్రజల సొమ్ము దోచుకున్నారో వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు జరిగిన దందాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను కూడా కోరడం జరుగుతుంది. రాతపూర్వకంగానే కోరడం జరుగుతుంది. ఆ కాపీస్ కూడా మీడియాకు విడుదల చేస్తాను. నాకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు. ఆ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఒకటి కాదు, రెండు కాదు, వందలు. అసలు ఏపీపీ మన ఏపీబీఎస్సీఎల్ అయితే బ్రివరీస్ కార్పొరేషన్ 25 కోట్ల రూపాయలు వాళ్ళకి శాలరీ ఇస్తారు. దాదాపు 4000 మంది షాప్లో ఎంప్లాయీస్. 25 కోట్లు అంటే 30,000 రూపాయలు ఒకరికి షాప్లో పనిచేసే వాళ్ళకి జీతం ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి 5,000 రూపాయలు కిక్ బ్యాక్ తీసుకొని నెలకు 5 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి జోబులోకి పోతుందంటే మనం ఏమనుకోవాలి? అలాగే సెక్యూరిటీ 1500 మంది ఉంటే వారికి శాలరీలో నుంచి మంత్లీ 1.5 క్రోర్ మిథున్ రెడ్డికి ఇవ్వాలంటే, అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలనో చూడండి. లిక్కర్ ఏ విధంగా పాలసీ చేశారు, వారి దగ్గర నుంచి డిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు, మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు, వీళ్ళందరూ కూడా డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు? వాసుదేవరెడ్డి, వెంకటరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, ఇంకొకతను ఫైబర్ గ్రిడ్లో ఉన్నాడు ఒక రెడ్డి, అతను పేరు మధుసూదన్ రెడ్డి. ఒక దాదాపు ఐపీఎస్లు అయితే ఒక 10 మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి విచ్చల విడిగా లా అండ్ ఆర్డర్ కానీ, అలాగే ఈ దోచుకునే దానికి అన్ని కార్పొరేషన్లకు వీళ్ళంతా అక్కడ క్లర్కులు కూడా పనిచేయరు. IRTS, Indian railway account, IRTAS, అక్కడ అకౌంట్ సెక్షన్లో ఉండేవాళ్ళు ఈ మైనింగ్ డిపార్ట్మెంట్లో వెంకటరెడ్డి కానీ, ఈ వాసుదేవరెడ్డి ఏపీ లిక్కర్లు కానీ, వీళ్ళు చూస్తే అసలు అక్కడ వచ్చారు, మళ్ళీ దోచుకొని వెళ్ళిపోదాంలే అన్నారు. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి, ఇంకొకతను కేవీవి సత్యనారాయణ అని ఫైనాన్స్లో ఉన్నాడు. కేవీవి సత్యనారాయణ అయితే 5 సంవత్సరాల్లో డబ్బులు రిలీజ్ చేయాలి ఎవరికైనా గవర్నమెంట్లో బిల్స్ అంటే ఓన్లీ ధనుంజయ రెడ్డి ఓరల్ ఇన్స్ట్రక్షన్ చేస్తేనే. అంతకుముందు సిఎఫ్ఎంఎస్ అనే ఒక సిస్టమ్ ఉన్నది, ఆ సిస్టమ్ని టోటల్ కొలాప్స్ చేశారు. అంటే పూర్వం రాజు ఏది తలుచుకుంటే అది చేసేవాడు, సేమ్ సిస్టమ్కి తెచ్చారు. సిఎఫ్ఎంఎస్ అంటే బిల్స్ ఎవరెవరైతే పెడతారో వాళ్ళన్నీ ఆన్లైన్ అయిపోతాయి. ఆన్లైన్ అయిపోతే వారికి ఒక టోకెన్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ టోకెన్ సీరియల్గా రిలీజ్ చేయాలి. ఒక్క రోజు కూడా 5 సంవత్సరాల్లో ఆ సిస్టమ్ ఫాలో కాకుండా నిన్న 12వ తారీఖు కౌంటింగ్ అయితే 11వ తారీఖున మా ప్రభుత్వం ఏం వస్తుంది అనుకున్నారో లేకుంటే రాదనుకున్నారో ఏం తెలియదు, కానీ వారికి కావాల్సిన అడ్వకేట్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేసే అడ్వకేట్ ఏదైతే ఉంటారో వారికి గవర్నమెంట్ తరఫున ఫీజులు రిలీజ్ చేశారు. అది ఎంత అంటే దాదాపు 30 కోట్లు. 30 కోట్లు అడ్వకేట్ ఫీజులు. 3వ తారీఖు పులివెందుల్లో engineering college, medical college, sorry, medical కాలేజీకి దాదాపు 100 కోట్ల పైన చిలుకు రిలీజ్ చేశారు. అంటే ఇంకెక్కడా లేవా మెడికల్ కాలేజీలు? రాష్ట్రంలో అట్లక కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. ఒక పులివెందుల్లో ఉండే కాంట్రాక్ట్కి ఇచ్చా అంటే ఈ కేవీవి సత్యనారాయణ చేసిన అక్రమాల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఆయన్ను శిక్షించేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను. ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత అతలాకుతలంగా ఫైనాన్స్ గా తయారైందంటే కేవలం ఒక కేవీవి సత్యనారాయణ ఐఆర్టిఎస్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కాదు, అతను ఆంధ్రప్రదేశ్ ఉద్యోగి కాదు, బయట నుంచి వచ్చినాడు. అతను వెళ్ళిపోవాలని చూస్తున్నాడు దొంగదారిలో. అతన్ని ఎంక్వైరీ చేసి శిక్షించేంత వరకు అసలు మామూలుగా ఆంధ్రప్రదేశ్ ఇన్ని 5 కోట్ల మంది ప్రజలు ఒక్క ఆఫీసర్ చేసిన తప్పులను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ప్రజలు ఆ భారం మోయాలి. అతను ఇష్టానుసారంగా చేసినాడంటే అతనికి ఏ శిక్ష వేసినా కూడా తక్కువే. అలాంటి ఆఫీసర్లు ఐఏఎస్లో ఐపీఎస్లో చాలా మంది ఉన్నారు. వీరందరూ కూడా 5 సంవత్సరాలు ఏ విధంగా అంటే ప్రభుత్వం వీరికి ట్రైనింగ్ ఇచ్చి వీరికి జీతాలు ఇచ్చి చేస్తే వీళ్ళు ఎట్లా సెలెక్ట్ అయ్యారు? భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకోకుండా కేవలం ధనంజయ రెడ్డి, సీతారామాంజనేయులు ముఖ్యమంత్రి ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఆ ఆదేశాల ప్రకారం పనిచేశారు. అంతేగాని ఒక రూల్స్, ఒక రెగ్యులేషన్స్, బాధ్యత లేకుండా పనిచేశారు. వారి వలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకు నష్టపోవాలి అంటే తప్పు చేసిన వారికి శిక్ష పడకుండా అంటే రేపు అందరికీ లైసెన్స్ ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే 5 సంవత్సరాలు చేసినారో న్యాయపరంగా, చట్టపరంగా వారిపైన ఎంక్వైరీ చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాంటి తప్పులు రాబోయే రోజుల్లో జరగకుండా మన ముఖ్యమంత్రి గారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా నిన్న ఆఫీసర్ల మీటింగ్లో ఇదే విషయాలు చెప్పడం జరిగింది. పాలన మారుతుంది, వచ్చిన మొదటి రోజే ఆయన ఏదైతే మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్లో 4000 పెన్షన్ కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ ఇవన్నీ చేశారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మీదట కూడా భారతీయ జనతా పార్టీ ఇదే విధంగా పనిచేస్తుంది. ఏమాత్రం ఆలోచన పడాల్సిన అవసరం లేదు. కొంతమంది మీడియా అప్పుడే రకరకాలుగా చేస్తారు. మనం ముందు కూడా చూసాం, వారి బుద్ధి మారదు. ఇంకా వారిని కూడా కోరుతున్నాం, దయచేసి మీ బుద్ధి మార్చుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ తీర్పిచ్చారో ఆ వారికి అనుగుణంగా మీడియా కూడా పనిచేయండి. మీరు మార్చుకోండి మీ పద్ధతి. ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పండి, మంచి చేస్తే మంచి చేశారని చెప్పండి. మీరు ట్విస్ట్ చేయాలని చూడొద్దండి అని చెప్పేసి తెలియజేస్తూ, ఒక్కసారి ఇక్కడ కూడా ఏదైతే ఎలక్షన్లో పనిచేసిన వారు అందరికీ కూడా తెలుసు నాకు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, ఎంపీ అభ్యర్థులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఈ మూడు పార్టీలు కూడా ఇక్కడ ఏ పార్టీ పని చేయాలన్నా కానీ, లేదు ప్రభుత్వంలో వచ్చే పనులు చేయాలని కానీ, అంటే ఎవరు బెనిఫిషియర్స్, ఎవరు ఏంటి, ఎవరికి మంచి జరగాలి, ఎవరికి న్యాయం జరగాలంటే కూడా ముగ్గురం కూడా నా పార్టీలు కూర్చొని మాట్లాడుకొని ఎలాంటి పొరపచ్చలు లేకుండా కష్టపడిన నాయకులకి అందరూ కూడా న్యాయం చేస్తాము. ఇక్కడ ఎవరైతే పార్టీని, నాయకుల్ని అక్రమ కేసులు పెట్టి, ఇబ్బందులు పెట్టి వారి నానా హింసలు పెట్టారో వారికి అందరికీ కూడా తెలుగుదేశం, జనసేన భారతీయ నాయకుడు కూడా న్యాయం చేస్తాం. అలాగే వైసీపీ నుంచి కొంతమంది అధికారుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వారికి కూడా ఏ విధంగా శిక్షించాలి చట్టపరంగా, మన చేతిలో చట్టం తీసుకొని కాదు, వారి మీద కంప్లైంట్లు పెట్టి చట్టపరంగా ఏ విధంగా ఎవిడెన్స్లు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయో చూసి తప్పకుండా వారికి కూడా శిక్ష పడే విధంగా, ఇబ్బందులు పడిన వారికి న్యాయం జరిగే విధంగా రాబోయే కాలంలో ఇట్లా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఎవరైతే కష్టపడి పనిచేశారో వారికి కూడా సముచితమైన స్థానాలు కల్పించే విధంగా అందరం కూర్చొని మాట్లాడుకొని ఒకే మాట పైన, ఒకే పద్ధతి పైన వెళ్తాం, ఎలాంటి పొరపచ్చాలు లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా anakapalliలో అయితే మీడియా మిత్రులందరూ కూడా సహకరించారు నా విజయానికి. ఉండే వాస్తవాలు ఎప్పుడెప్పుడైతే జరిగిందో అన్ని చూశారు. నేను కూడా ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు, అక్రమం జరిగినప్పుడు, చోడవరంలో ఆ ఇష్యూ జరిగినప్పుడు కూడా నేను మీడియాకు ముందే తెలియజేసి మీడియాను తీసుకునే వెళ్ళాను. అలాగే తారువాలా కూడా దేవరాపల్లి మండలంలో తారువాళ్ళ కూడా నేను మీడియానే తీసుకొని వెళ్ళాను. వారిపైన ఏ విధంగా పోలీసు చర్యలు తీసుకుంటుందో చట్టపరంగా మనం చూస్తాం. అక్కడ జరిగిన అన్యాయాలను కూడా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కొంతమంది ఇప్పుడు చూస్తున్నాం మనం, అప్పుడే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మొదలు పెట్టారు, మేము చేరుతాం, మేము చేరుతాం, మేము చేరుతామని. ఇదేదో ఒక డంపింగ్ యార్డ్ కాదు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని ఎవరు దీంట్లో పనికొస్తారు, ఎవరు పనికిరారు, ఎవరు ఇప్పుడు ఏదో దాక్కునేదానికి దాచుకోవడానికి ఈ పార్టీలోకి వస్తామంటే మేము ఒప్పుకోము. వారు 5 సంవత్సరాలు ప్రజలకు నష్టం చేసి ప్రజలతో చీతరించుకున్నారు. అటువంటి వారిని ఇక్కడికి తీసుకునే సమస్య లేదు. అవసరం వచ్చినప్పుడు ఏ విధంగా కానీ అందరం కలిసి సమిష్టి నిర్ణయమే తీసుకుంటాం కానీ వేరే నిర్ణయాలు ఉండవు. ఏమి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులు ఎవరు కూడా మీరు అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ, ఇక మీదట కూడా మీడియా సహకారం కావాలి. అలాగే మీకు ఏమి చెప్పినా కూడా మీకు చెప్పి మీకు తెలియజేసే చేస్తామని చెప్పేసి మీడియా మిత్రులు కూడా నేను ఒకటే వేడుకుంటున్నా. ఎవరిపైన వార్త రాసేటప్పుడు ఒకసారి కన్సల్ట్ చేసి ఇది నిజమా అవునా కాదా అని చెప్పి వార్త రాస్తే బాగుంటుంది. లేదంటే కన్నా ఏదంటే ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో మా దగ్గర ఉంది కదా అని రాస్తే నేనైతే మాత్రం తప్పకుండా కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. నా పేరు రాసేటప్పుడు నాతో కన్సల్ట్ చేసి అవునా కాదా అని మీ దగ్గర విజువల్ ఉంటే వేయచ్చు. విజువల్ లేకుండా ఊహించుకొని ఏదంటే అది రాస్తే మాత్రం నేను చర్యలు తీసుకుంటాను, వారిపైన కేసు పెడతానని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. లేదు నన్ను కన్సల్ట్ చేయండి, నేను ఏది చెప్తే కూడా అది చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక మీదట నిజం ఉండాలి, అపోహలు వద్దు, నిజం నిర్భయంగా రాయండి. I will hats off to them. అంతేగాని మన దగ్గర ఉందని చెప్పేసి చేస్తే మాత్రం తప్పకుండా నేనైతే మాత్రం ఖండించాల్సి వస్తుంది, కంప్లైంట్ కూడా ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. ధన్యవాదాలు.